Hi all, welcome back to our channel one more vlog. ఈ వ్లాగ్లో నేను ఉడిపిని చూపించబోతున్నాను. సో కర్ణాటకలో ఉన్న ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం అనేది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. సో ఆ టెంపుల్కి అయితే మేము వచ్చాము. సో ఈ వ్లాగ్లో అయితే నేను ఉడిపిని చూపించబోతున్నాను. సో మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి గాయ్స్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఉడిపి అనేది కర్ణాటకలో the famous Srikrishna temple అనమాట. ఇది 13వ శతాబ్దంలో మధ్వాచార్యులు గారు స్థాపించారు. అండ్ ఈ టెంపుల్ని అయితే 8 మఠాల వారు ఉంటారు. ఆ మఠాల వారే చూసుకుంటారు. అంటే 2 సంవత్సరాలకు ఒకసారి మఠం వారు మారుతూ ఉంటారు అనమాట. ఈ గుడికి సంబంధించిన విషయాలన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఎవరైతే మఠాధిపతి ఉంటారో ఆ మఠాధిపతే గర్భగుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణ పూజలన్నీ వాళ్ళే చేస్తారనమాట. మిగతా మఠాధిపతులు ఎవరు చెయ్యరు. సో ఇంకా ఈ ఆలయం చుట్టూ చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో అనంతేశ్వర స్వామి, చంద్రమౌళేశ్వర స్వామి కూడా ఉంటారు. అండ్ లైన్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. గుడి చుట్టూ మధ్యలో కోనేరు ఉందన్నమాట. ఇక్కడ కూడా చాలానే ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా ఈ టెంపుల్కి ఉన్న హిస్టరీ ఏంటి అంటే, ఇక్కడ మనం శ్రీకృష్ణుని చూడాలంటే ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీకి 9 రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రంలో నుంచే చూడాలి. సో దాన్ని నవగ్రహ కిటికీ అంటారనమాట. అందులో నుంచి చూస్తే మనకి ఏమైనా దోషాలు ఉన్నా అవన్నీ పోతాయని నమ్ముతారు. అండ్ ఆ నవగ్రహ కిటికీ అని ఎందుకంటారంటే, పూర్వకాలంలో కనకదాస్ అనే ఒక సాధువు ఉండేవారంట. అతను అన్ని దేవాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకునేవారంట. అలాగే ఒకసారి ఉడిపికి వచ్చి శ్రీకృష్ణ దర్శనం కోసం వస్తే అతను చాలా తక్కువ జాతి వారని దర్శనం ఇవ్వకుండా ఆపేస్తారనమాట. సో శ్రీకృష్ణుడు అతని భక్తికి మెచ్చి అతను ఉన్న వైపు తిరుగుతారనమాట. యాక్చువల్గా గుడి మెయిన్ ద్వారం మూసి ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇక్కడ పశ్చిమ వైపు తిరిగి ఉంటారనమాట. ఇదిగో నేను చెప్పాను కిటికీ ఇదే అనమాట. లోపల విగ్రహం అంటే ఇలా ఉంటుంది. అంటే బాలకృష్ణుడు చిన్న విగ్రహం, చిన్న బాలుడి రూపంలో ఉంటుంది విగ్రహం అనమాట. అండ్ ఇక్కడే వచ్చిన ప్రతి భక్తులకి అన్నదానం జరుగుతూ ఉంటుంది, నిత్య అన్నదానమే. సో ఇక్కడే మేమైతే భోజనం చేసాము. భోజనం కూడా చాలా బాగుంది. ఉడిపి అనేది ఫేమస్ కర్ణాటకలో. అంటే ఉడిపి అనేది వెజ్ హోటల్స్ అనమాట. ఇక్కడ ఉడిపి స్టైల్ సాంబారు, స్వీట్స్ చాలా ఫేమస్. సో నెక్స్ట్ అయితే మేము రూమ్కి వచ్చాము. ఆల్రెడీ మేము దర్శనం అయ్యి రూమ్కి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో అక్కడ కాసేపు ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ ఉడిపిలో ఉన్న బీచ్ అయితే చూడడానికి వెళ్తున్నాం. సో రూమ్ దగ్గర నుంచి అయితే ఆటోకి వెళ్ళాము. దగ్గరలోనే మేము ఉన్న రూమ్ దగ్గరలోనే బీచ్ 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. సో అక్కడి నుంచి ఆటో పట్టుకొని అయితే అక్కడికి వెళ్ళాము.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ బీచ్లోనే ఐలాండ్ కూడా ఉందంట. మేము యాక్చువల్గా అయితే మెయిన్ ఐలాండ్కి వెళ్దామనే వెళ్తున్నాం, ఎందుకంటే మేము వెళ్ళేసరికి కొంచెం హాట్గానే ఉంది. ఈ టైంలో బీచ్కి వెళ్తే ఇబ్బంది పడతామని అనుకున్నాము, కానీ ఐలాండ్ ఉంది కదా. మళ్ళీ మేము రేపు ఇంకో ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాము. రేపు అనేది శృంగేరికి వెళ్తున్నాము. మా బాబుకి అయితే అక్షరాభ్యాసం చేయించడానికని శృంగేరి శారదాపీఠంకి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఉడిపిలో ఉన్న మెయిన్ లొకేషన్స్ అన్నీ కవర్ చేసుకుందామని అయితే వెళ్ళాము. బీచ్ అయితే వచ్చేసింది. నాకు పెద్ద బీచెస్ ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నేను వైజాగ్లో ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న బీచెస్ అన్నీ చూశాను. సో బీచెస్ అంటే ఇంకేముంటాయి చెప్పండి, అంతా ఒకేలా ఉంటుంది, ఇసుక, వాటర్. సో అక్కడ ఐలాండ్ ఉంటుంది కదా అని వెళ్ళాము. మేము ట్రిప్స్ ఎలా ప్లాన్ చేసుకుంటామంటే, ఇప్పుడు సపోజ్ హాలిడేస్ బట్టి మనకి ఎన్ని హాలిడేస్ ఉన్నాయి, సో దగ్గరలో ఏ ఏ లొకేషన్స్ ఉన్నాయి, ఆ లొకేషన్లో మెయిన్ లొకేషన్స్ ఏంటి, అవన్నీ ముందే ఆన్లైన్లో సెట్ చేసుకొని ఎక్కడికి వెళ్తే బాగుంటుంది, సో ఎలా కవర్ చేసుకుంటే బాగుంటుంది, రిటర్న్ వచ్చేటప్పుడు మనం మళ్ళీ మన లొకేషన్కి రావడానికి ఈజీ అవ్వాలి కదా. సో అలా ప్లాన్ చేసుకుంటాం అనమాట. మొత్తం మా వారే ప్లాన్ చేస్తారు. అండ్ మేము ఎక్కువగా బడ్జెట్ పెట్టేది ట్రావెలింగ్లోనే. సో రూమ్స్కి గట్రా అయితే మేము ఎక్కువ బడ్జెట్ పెట్టము, ఎందుకంటే మనం వెళ్ళేదే బయట తిరగడానికి. సో మనం రూమ్కి ఎక్కువ డబ్బులు పెట్టి రూమ్లో ఓన్లీ లగేజే పెడతాము, బయట అంతా చూసుకొని మళ్ళీ తిరిగి రూమ్కి వచ్చి నైట్ తినేసి పడుకుంటాము. సో ఆ మాత్రం దానికి ఎందుకని, సో కంఫర్టబుల్గా మనం వచ్చి తినేసి పడుకుంటే చాలు, ఆ రేంజ్లోనే రూమ్స్ అయితే చూసుకుంటాము. ఇంకా ఫుడ్ కొన్నిసార్లు అయితే కాంప్రమైజ్ అవ్వాలి ఫుడ్ కోసం, ఎందుకంటే మనకు నచ్చినట్టే అన్ని దగ్గరలా దొరకాలంటే అది అవ్వదు. సో బీచ్కి అయితే వచ్చాము. ఇదిగోండి బీచ్. బీచ్ కూడా చాలా బాగుంది. మా నియాన్ష్కి బీచ్ అంటే చాలా ఇష్టం, కానీ నాకు బీచ్ అంటే భయం. ఇక్కడ బీచ్ దగ్గరలోనే ఒక పార్క్ ఉందన్నమాట. సో కాసేపు పిల్లలు ఆడుకుంటారేమో అని వెళ్ళాం, కానీ చెప్పాను కదా చాలా హాట్గా ఉంది. లిటరల్లీ మేము తిరిగి రూమ్కి వెళ్ళేసరికి మా పిల్లలు బుగ్గలు అయితే ఎర్రగా అయిపోయాయి ఎండకి. ఇక్కడ ఈ సముద్రపు గాలి కూడా వేడిగా వస్తుందన్నమాట. సో ఇంకా కాసేపు ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంటుంది సముద్రానికి. ఇంకా అటువైపు కొంచెం వాటర్ ఉంటుందన్నమాట. ఆ వాటర్కి ఈ బీచ్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఆ లొకేషన్, ఆ వ్యూ పాయింట్ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోదామని. అండ్ ఇక్కడ దగ్గరలో స్లైడ్ అయితే ఉంది. మా పిల్లలిద్దరూ ఎంజాయ్ చేస్తున్నారు స్లైడ్ని. మేము వెళ్ళే టైంకి ఐలాండ్ అయితే క్లోజ్ ఉంది గాయస్. సో అయితే మేమైతే ఐలాండ్ చూడలేకపోయాము. సో మీరు ఎప్పుడైనా ఉడిపి ప్లాన్ చేస్తే మాత్రం ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 మంత్స్లో క్లోజ్ ఉంటుందంట ప్రతి ఇయర్. ఎందుకంటే ఆ టైంలో వర్షాలు పడతాయి, సముద్రంలో అలలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఐలాండ్కి అయితే పంపించరు. సో అందువల్ల ఆ టైంలో అయితే ప్లాన్ చేయొద్దు ఒకవేళ ఐలాండ్ చూద్దాం అనుకుంటే. సో శ్రీకృష్ణ టెంపుల్ అయితే ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది. అండ్ ఇక్కడైతే మేము ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉందని చెప్పాను కదా, ఈ బ్రిడ్జ్ కూడా చాలా పొడవుగా ఉందన్నమాట. అంతవరకు అయితే మేము వెళ్ళలేదు, సగం వరకు ఆ వ్యూ చూసి అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ ఇటువైపు వాటర్ ఉంది, ఇంకోవైపు బీచ్ అనమాట. అండ్ ఉడిపిలోనే వెళ్ళే దారిలోనే ఒకవైపు బీచ్, ఒకవైపు నది ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుందంట. ఆ వ్యూ కూడా చాలా బాగుంటుంది. దాన్ని కూడా మీరు ఎప్పుడైనా ఉడిపి వెళ్తే మాత్రం మిస్ చేయొద్దు. And island కూడా Miss చేయొద్దు.
Turn back, say hi.
ఇది ఉడిపి వ్లాగ్ అనమాట. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను.
Sea walk బీచ్కి వచ్చాం.
సో మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలంటే ప్లీజ్ మీరు నాకు సపోర్ట్ చేయండి.
ఇప్పుడే నడుస్తూ ఉన్నాం.
అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రిలాక్సింగ్. అని చెప్పినా చూడండి, బీచ్కి వచ్చాం చెప్పు.
అండ్ నా వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా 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 thank you guys. Thank you for watching. Bye.